ఫ్రెండ్స్, సీఎం ఇంట్లో బాంబు, తీవ్ర భయంలో నాయకులు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి పినరయి విజయన్ అధికారిక నివాసానికి ఆదివారం బాంబు బెదిరింపు వచ్చింది. అయితే తంపనూరు పోలీస్ స్టేషన్కు ఈమెయిల్ ద్వారా బెదిరింపు సందేశం అందింది. క్లిఫ్ హౌస్ దగ్గర బాంబు పేలుళ్లు జరుగుతాయంటూ ఈమెయిల్ ద్వారా బెదిరింపు వచ్చింది. వెంటనే పోలీసులు, అధికారులు అప్రమత్తమయ్యారు. బాంబు స్క్వాడ్తో తనిఖీలు నిర్వహించారు. చివరికి బూటకమని తేల్చారు. అయితే మెయిల్ ఎవరు పంపించారో ఇంకా గుర్తించలేదని సీనియర్ పోలీస్ అధికారి తెలిపారు. అయితే డాగ్ బాంబు స్క్వాడ్లతో క్షుణ్ణంగా సోదాలు నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదని పోలీసు అధికారి తెలిపారు. తనిఖీ సమయంలో ముఖ్యమంత్రి విజయన్, ఆయన కుటుంబం విదేశాల్లో ఉన్నారని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా కీలక సంస్థలకు లక్ష్యంగా చేసుకుని ఈమెయిల్ బెదిరింపులు వస్తున్నాయి. దీంతో అనేక కోణాల్లో దర్యాప్తులు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. అదేవిధంగా కేరళలో కొంచెం ఉగ్రవాద సంస్థలు ఎక్కువగానే కనిపిస్తున్నాయని ప్రచారం అయితే జరుగుతూ ఉంది. Thank for watching friends.